అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ మహిళల ఖాతాలో ముప్పై వేల రూపాయలు అయితే వెయ్యబోతున్నారండి. ఎవరికి వేస్తారు, ఏంటి అర్హతలు ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. చూడండి, తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలు వేగంగా అమలు చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. సర్పంచ్ ఎన్నికలకు ముందే మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయాన్ని అందించేందుకు కీలక సూచనలు అయితే కీలక ప్రణాళికలు అయితే రచిస్తున్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇది ప్రభుత్వ ప్రధాన హామీలు ఒకటైన మహాలక్ష్మి పథకం. అలాగే ఈ నిర్ణయం రాష్ట్రంలో చాలా లక్షలాది మంది మహిళలకు గణనీయంగా ఆర్థిక భరోసాను కల్పించడంతో పాటు రాబోయే స్థానిక ఎన్నికల సమయంలో పార్టీకి అదనపు బలాన్ని చేకూరుస్తుందని కాంగ్రెస్ పార్టీ అయితే ఆలోచిస్తుంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అది ప్రారంభించి సంవత్సరం కూడా పూర్తవుతుంది. ఇప్పటికే ఉచిత బస్సు, ఐదు వందలకే సిలిండరు, గృహజ్యోతి రెండు వందల యూనిట్ల కరెంటు ఈ పథకాలు అమల్లో ఉన్నాయి. ఇంకా ఇందిరమ్మ ఇల్లు, అలాగే ఈ యొక్క నిరుద్యోగులకు సంబంధించి ఈ పలువురు లబ్ధిదారులకి అయితే మొదటి విడత కూడా అందించారు ఇందిరమ్మ ఇల్లు. అయితే ఇప్పుడు మహిళలకు ఆర్థిక సాయం అందించేందుకు ఈ యొక్క ప్రణాళికలు అయితే సృష్టిస్తున్నారనమాట. సో రెండు వేల ఐదు వందలు ఇస్తారా లేదా ఒకేసారి పన్నెండు నెలలకు కలిపి ముప్పై వేలు జమ చేస్తారా అనేది అయితే తెలియాల్సి ఉంది. సో దీనికోసం యాభై ఐదు ఏళ్ళ మహిళలను ప్రధాన లబ్ధిదారులుగా అయితే ఎంపికైతే చేయబోతున్నారు. తెల్ల రేషన్ కార్డు కలిగిన వారిని ప్రామాణికంగా తీసుకోబోతున్నారు. పెన్షన్లు పొందుకునే వారిని అయితే ఇందులోంచి తొలగించడం అయితే చూస్తారనమాట. సో ఇది ప్రభుత్వ హామీలు పారదర్శక సామాజిక న్యాయాన్ని అయితే కలిగిస్తుందని అయితే వారైతే తెలియజేస్తున్నారు. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా పలుమార్లు అయితే ఈ పథకం గురించి అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ఇది ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ముందు ఈ పథకాన్ని మ్యాక్సిమం అమలు చేసే అవకాశం అయితే ఉంది. లేదా కనీసం కొన్ని నియోజకవర్గాల్లోనైనా కొన్ని రా జిల్లాల్లో అయినా పైలట్ ప్రాజెక్టుకైనా అమలు చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, జాయిన్ అవ్వండి. Thank you.